విశ్వప్రసాద్ గారు ఒకటి రెండు ఇంటర్వ్యూలో కూడా నాతో అన్నారు, ఇది గ్రాఫిక్స్ అన్నది అదంతా ఒక పెద్ద మాఫియా అండి, ఎప్పుడు ఇస్తారో తెలీదు, ఎప్పుడు వస్తుందో తెలీదు, ఆ ప్రాబ్లమ్స్ అన్ని దాటి.
అందుకే ఆయన రంగంలోకి దిగారు. అందుకే ఆయన ఇవాళ సినిమా ఈ టైంలో రిలీజ్ అవుతుందంటే ఓన్లీ because of విశ్వ గారు. విశ్వ గారుకి అసలు గ్రాఫిక్స్ మీద విపరీతమైన గ్రిప్పు. ఆయనకి అంటే చాలా అడ్వాన్స్డ్గా ఉంటారు, మనం కంటే ఒక 2-3 ఇయర్స్ హెడ్ ఆలోచిస్తారు. ఇప్పుడు ఏ వస్తున్నప్పుడు దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలని ఇట్లాగా. అందుకనే ఆయనతో ఈ సీజీకి సంబంధించింది జర్నీ కానీ ప్రొడక్షన్ వైజ్ కానీ సిస్టమ్ని అయితే చాలా పర్ఫెక్ట్గా సెట్ చేశారు ఇప్పుడు. ఇప్పుడు అంటే పిఎంఎఫ్లో టీమ్ కానీ అంతా ఒక సిస్టమేటిక్. అందుకే ఇంత పెద్ద సినిమా హ్యాండిల్ చేయటం అంటే ఓన్లీ because విశ్వ గారితోనే అది ఇదైంది.
అందుకేనా మొన్న స్టేజ్ మీద ప్రభాస్ అసలు ప్రభాస్ గారి రియల్ హీరో విశ్వప్రసాద్ గారు అని చెప్పారు.
అవునవును. ఎందుకంటే ఒక పెద్ద స్టార్ హీరో అంత మాట అన్నారంటే ఆయన ఈ సినిమాకి ఏమేం చేశారు అనేది మాకు తెలుస్తూ ఉంటుంది కదా. దాంతో అసలు నిజంగానే ఆయన వేరే లెవెల్.
అదే అంటే మా ఈ కైండ్ ఆఫ్ ఇంటర్వ్యూస్లో మా పర్సనల్ డౌట్లు అడుగుతాము, వాటి మీద క్లారిఫికేషన్ అండి.
అవును అవును.
విన్న ఇన్ఫర్మేషన్ కొంత స్టోరేజ్లో ఉంటుంది కాబట్టి ఇది మీరు మొదట అనుకున్న బడ్జెట్ వేరు, తర్వాత బడ్జెట్ మారింది, మీకు మా ప్రొడ్యూసర్ గారికి కొంచెం డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వచ్చాయి అని విన్నాము ఇండస్ట్రీలో.
యా, అసలు అదే వింటాంలేండి మనం మామూలుగా ఏముంది, అవి విని బోల్డ్ ఉంటాయి. కాకపోతే ఇందులో మీరు చెప్పింది ఏంటంటే ముందనుకున్న కథ వేరు, దాని తర్వాత కథ స్కేల్ పెరిగింది. అంటే రాసేటప్పుడు ఫ్యాంటసీ ఎలిమెంట్స్ అన్నీ యాడ్ చేయడం జరిగింది. దానివల్ల దానికి తగ్గట్టు యాక్షన్ ఎపిసోడ్లు, దానికి తగ్గట్టు షూటింగ్ డేసు, దానికి తగ్గట్టు స్కేల్ ఆఫ్ the film అన్నీ మారినాయి. మారినప్పుడు డెఫినెట్గా బడ్జెట్ తేడా వస్తుంది. నెక్స్ట్ రెండు, విశ్వ గారికి నాకు అనేది ఎప్పటికీ ఈ రోజుకి కూడా నాకు ఆయనకి మధ్యన అంత కంపాటబిలిటీ ఉంది. నాకు ఎప్పుడూ కూడా ఆయన ఎప్పుడూ నాతో ఒక్క రాంగ్ వర్డ్ కానీ ఇది కానీ నా గురించి ఆయన ఒక డిసాటిస్ఫై అవుతున్నట్టు కానీ అసలు ఎక్కడా లేదు. ఎందుకంటే నేను ఎంత కష్టపడుతున్నానో ఆయన చూశారు. ఆయన్ని కంఫర్టబుల్గా ఉంచడానికి నేనెంత గట్టిగా ట్రై చేశానో ఆయనకి తెలుసు. అందువల్ల ఇవన్నీ రూమర్స్ అండి.
రూమర్స్ అంటే ఆయన ఎప్పుడైనా ఏ ప్రాజెక్ట్ అయినా ఒక్కసారి ఓకే అనుకున్న తర్వాత ఇర్రెస్పెక్ట్ ఆఫ్ the budget అది కొంచెం పెరగచ్చు, లేకపోతే అనుకున్న చోటే ఆగచ్చు.
ఇంకా ఆయన ఎలాంటి పరిస్థితి, ఒక మనిషికి మాట ఇచ్చి ఫస్ట్ గనక అగ్రిమెంట్ చేశాడంటే, ఆయన అగ్రిమెంట్ ఇన్ the sense అన్నారంటే, ఇంకా లాస్ట్ మినిట్ వరకు అతను అవతల వ్యక్తి అవుట్పుట్ గురించి ఆలోచించకుండా అది ఆయన ఫుల్ఫిల్ చేసేస్తారు ఆయన.
ఎప్పుడు never have ఓకే.